హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఇది లాలిపాప్ చేసింది. ఇంట్లో కెమికల్ లేవు. మా మమ్మీ వామాకు, తులసాకు, కరివేపాకు, ఆకుతో అల్లం, బెల్లం ఇంటి దగ్గరే చేసింది. సూపర్ టేస్ట్ ఉంది. ఈ చూస్తే చూస్తే దేనికి దానికి అతుక్కునే లాలిపాపులు ఎంత బాగుందో. నాకు తింటుంటేనే నోరు ఊడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దూరం పెడితే ఎంత బాగుందో అంటే అంత బాగుంది. అంత మాటల్లో చెప్పలేను, ఎందుకంటే నా నోరు పోయింది కాబట్టి. తింటే చచ్చిపోవాల్సిందే. మీరు కూడా మీ మమ్మీ డాడీలో ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్, కెమికల్ లేకుండా. మీకు కూడా నోరు ఊడిపోతుందా అండి ఫ్రెండ్స్? అయితే రండి ఇక్కడికి, నివారణ వేసుకోండి. రాకపోతే లాలిపాపులన్నీ అయిపోయి అయిపోయి మీరు తినలేక సాగు చేస్తారు.